ఈరోజు load ఏంటంటే మనకి ఒక 40 గొర్రె పిల్లలు ఉన్నాయంట. గొర్రె పిల్లల్ని మనకి ఏలూరు దగ్గర ఉన్న శనివారపేట అని ఒక ఊరు ఉంది, అక్కడికి తీసుకెళ్ళాలంట. అందుకని ఇప్పుడు వరిగడ్డ అక్కడ ఉంది, అది వేస్తున్నారు ఆయన. అది చూడండి, వరిగడ్డ తీసుకొస్తున్నారు. అది తీసుకొస్తే మనం బండిలో వేసుకోవచ్చు. పోయినసారి లోడ్లో మనం మిర్చి వేసుకెళ్ళాం కదా, పైగా ఇప్పుడు ఏంటంటే ఈ మ్యాట్ ఒకటి తీసి మనం వెనకాల ఇక్కడ వేస్తాం అనమాట. అందుకని దీని మీద కింద రేక్ కదా, అది కాళ్ళు జారకుండా వరిగడ్డ వేద్దామని చెప్పేసి వరిగడ్డ తీసుకొస్తున్నారు. అది వేద్దాం.
రండి కొండగారు తెచ్చానా?
ఇంకో 2 బట్టలు ఒక బట్ట తీసుకు. ఇదిగో ఇక్కడ ఈ బయట మేస్తున్నాయి చూసారా చేలో, వాటిలో కొన్ని అయితే ఈయన తీసుకున్నారంట. ఆ కొన్నిటిని మన బండిలో ఎక్కించుకోవాలి. దగ్గర దగ్గర ఒక 35 నుంచి 40 దాకా అని చెప్పేసి అన్నారు. పోనీ ఎన్ని ఎక్కిస్తారో చూద్దాం. అయితే మన బండిలో ఒక పెద్ద అయితే ఒక 30 సరిపోతాయి, కొంచెం మీడియం సైజు అయితే ఒక 40 సరిపోతాయి. ఇదిగో చూడండి, వీటినే నేను ఇక్కడ కాస్తున్నాను. వాళ్ళిద్దరూ పట్టుకొద్దామని వెళ్ళారు, నేనేమో ఈ పిల్లలు బయటికి రాకుండా నేను ఇక్కడ కాపలా కాస్తున్నాను వీటికి. కానీ చిన్నప్పటి నుంచి గొర్రెల జోలికి వెళ్ళలేదు. కానీ ఈ బండి కొన్న దగ్గర నుంచి మాత్రం నేను గొర్రెలు కానీ లేకపోతే ఈ పేడెత్తటం కానీ అలాంటివి అన్నీ చేస్తూనే ఉన్నాను ఇక్కడ. ఎందుకని తెలియదు, మన ప్రొఫెషన్ అలాంటిది, అలాంటి ప్రొఫెషన్ ఎంచుకున్నాం కదా, కాబట్టి మనకు తప్పదు, అన్ని పనులు చేస్తూ ఉండాలి. అండ్ క్లీనింగ్ కూడా చేస్తూ ఉండాలి. అన్నిటినీ అన్నీ భారంగా మోస్తూ మనం అలా వెళ్ళాలి, తప్పదు. షు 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 యాడికి పోతాయా నీ అమ్మ. ఇప్పటికే 38 ఎక్కినాయి ఇవి. వీటన్నిటికీ నేను కాపలా ఉండ, నీకేమో ఆగట్లా.
ఏ ఆగండి హే, ఓర్ని అమ్మ, గొర్రెలు కాసుకుంటున్నా చివరికి. ఇప్పుడు నేను ఏలూరు వెళ్ళాలి అంటే నూజివీడు మీదుగానే వెళ్ళాలి. నూజివీడులో టీ కొట్టు దగ్గర ఆగాము. ఈలోపు మన కిరాయి చెప్పిన పార్టీ ఎవరినో పిలిచి ఇదిగోండి చూసుకోండి శాలతీలు అమ్మేస్తున్నానని చెప్పేసి అన్నారు. సో వాళ్ళు చూసుకున్నారనమాట. దాని తర్వాత వాళ్ళు కొనుక్కున్నారు. వాళ్ళు కొనుక్కున్న దగ్గర నుంచి నేను తీసుకెళ్ళి శనివారపేటలో దింపేసి రిటర్న్ వస్తున్నాను.
గాయస్ వెళ్ళాను, దింపాను అండ్ నేను మళ్ళీ ఇంటికి వెళ్తున్నాను. ఏంటో ఈ vlog నేను మనస్ఫూర్తిగా చేసినట్టు ఏమనిపించట్లేదు. చాలా లోటుపాట్లు అయితే ఉన్నాయి దీంట్లో. ఎందుకంటే మీకు ఏ ఊరు వస్తుంది ఏంటి అనేది అలాంటివి ఏం చూపించలేకపోయాను నేను. మెయిన్ అదే బాధ. ఓకే, ఈసారి నుంచైనా కొంచెం నీట్గా తీయడానికి ట్రై చేస్తాను. ఓకేనా? మనం మళ్ళీ రిటర్న్ ఒక మూడు గొర్రెలను అయితే తీసుకెళ్తున్నాం. ఆ మూడు వాళ్ళు వద్దన్నారంట, అందుకని ఇందాకటే కాకుండా ఒక మూడు అయితే తీసుకెళ్తున్నాం మనం.
ఇంతకీ నేను మీకు కిరాయి ఏంటో చెప్పలేదు కదా. మెయిన్ చెప్పకపోవడానికి రీజన్ ఏంటంటే ఆ వీడియో సరిగ్గా రాలేదు. నైట్ పూట నేను వీడియో తీస్తున్నా కానీ అసలు ఏం కనిపించట్లేదు. అండ్ మేము ఆ గొర్రెల్ని దింపిన ప్లేస్ కూడా కొంచెం చీకట్లో దింపాము, ఏదో చిన్న లైట్ ఒకటి ఉంది అంతే. అక్కడ నేనేం చేశానంటే నేను కూడా పైకెక్కి హెల్ప్ చేశాను. మీకు తెలిసిందే కదా, నేను హెల్ప్ చేస్తే నేను వీడియో కూడా తీయలేను కదా, పైగా నైట్ టైం, అందుకని నేను ఏ వీడియో తీయలేకపోయాను. కానీ ఆ వీడియో పెడతానని చెప్పాను కాబట్టి ఆ వీడియో పెట్టాల్సి వస్తుంది. అండ్ ఇంత లేట్ అవ్వడానికి కారణం కూడా మనకు కొంచెం హెల్త్ బాగాలేదు, అందుకని కొంచెం లేట్గా అప్లోడ్ చేస్తున్నాను. దయచేసి ఏమనుకోమాకండి. ఇప్పుడు ఇక్కడ మా ఊరు దగ్గర నుంచి మనకి ఏలూరు అయితే 55 కిలోమీటర్లు ఏమో వస్తుంది. వెళ్ళటానికి 55 అండ్ రావడానికి 55 కిలోమీటర్లు, మొత్తం 110 కిలోమీటర్లు అయితే వచ్చింది. ఈ 110 కిలోమీటర్లకు గాను నేను తీసుకున్న కిరాయి వచ్చేసి 3000 రూపాయలు తీసుకున్నాను. అండ్ నైట్ వచ్చేసరికి 11 ఆ టైం అయినట్టుంది వెళ్ళి దింపి వచ్చేవాటికి. సో టోటల్గా ఇది ఈరోజు బ్లాగ్. అండ్ మీకు ఏమైనా డౌట్ కనుక ఉంటే కింద కామెంట్స్లో అడగండి, వాటికి ఖచ్చితంగా సమాధానాలు ఇస్తాను. అండ్ మనకి ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే కనుక ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వండి. అక్కడ కూడా మన ఛానల్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా అక్కడ ఇస్తూ ఉంటాను. అండ్ కొత్తగా ఎవరైనా వచ్చి ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని అండ్ డైలీ ఫాలో అవ్వడానికి ట్రై చేయండి. Okay, bye bye.